మరుసటి రోజు ప్రసాదం తీసుకెళ్లి దేవుడి ముందు పెట్టి ఆఫీస్కి వెళ్లకుండా రోజంతా అక్కడే కూర్చుని దేవుడి కోసం వెయిట్ చేస్తాడు. ఎంతసేపు ఎదురు చూసినా దేవుడు రాడు. కాసేపు అయ్యాక ప్రసాదానికి చీమలు పాకడం మొదలవుతాయి. వాటిని దులిపేసి మళ్లీ రాకుండా ప్రసాదం వడ్డించిన ఆకు చుట్టూ నీళ్లు చిలకరిస్తాడు. కాసేపటికి ఒక పక్షి వచ్చి ప్రసాదం తినాలని చూస్తుంది. దాన్ని కూడా తరిమేస్తాడు. ఇంకాసేపటికి ఒక కుక్క ప్రసాదం తినాలని ట్రై చేస్తుంది. దాన్ని తరిమి కొడతాడు. ఇక మధ్యాహ్నం వేళ ఒక బిచ్చగాడు వస్తాడు. ప్రసాదం వైపు ఓరగా చూస్తుంటే అతన్ని కూడా తరిమేస్తాడు. ఇంకెంతకీ దేవుడు రాకపోవడంతో విసిగి ఇంటికెళ్ళిపోతాడు. అతనక్కడి నుంచి వెళ్ళిన నెక్స్ట్ సెకండ్ ఆడుకునే వ్యక్తి వచ్చి ప్రసాదం తింటాడు. అతను తినగా మిగిలిన ఆ కొంచెం ప్రసాదాన్ని కుక్క, పక్షి అండ్ చీమలు తినేస్తాయి. ఇక్కడ ఇంటికి చేరుకున్న ఆ వ్యక్తి భార్య, ఏమైంది, దేవుడొచ్చి నీ ప్రసాదం